మెదక్ పట్టణంలోని పిఎన్ఆర్ ఇండోర్ స్టేడియంలో అండర్ 14 షటిల్ బ్యాడ్మింటన్ ఛాంపియన్ tourney ప్రారంభమయ్యింది. అయితే ప్రారంభానికి ముందు నిర్వాహకులు ఇతర జిల్లాల నుండి వచ్చే వారికి ఎలాంటి సౌకర్యాలు కల్పించలేదని, కనీసం స్టేడియం ఎలా ఉందో చూద్దామంటే కూడా తాళం వేశారన్నారు. వచ్చిన క్రీడాకారులు కారులోనే పడుకున్నట్టు తెలిపారు. ఈ పోటీలు 27వ తేదీన నిర్వహించాల్సి ఉండగా ఒకరోజు ముందుగానే నిర్వహిస్తున్నట్టు పేర్కొన్నారు. ఇప్పటికైనా నిర్వాహకులు సరైన సదుపాయాలు కల్పించాలని కోరుతున్నారు.
26 ఈవినింగ్ వచ్చి రిపోర్ట్ చేయమన్నారు. అయితే అప్పటికప్పుడే డేట్ మార్చి 26 మార్నింగే మీరు ఇక్కడికి వచ్చేయాలన్నారు. అని చెప్తే మేము ఖమ్మం నుంచి అసలు సడన్గా అప్పటికప్పుడే వచ్చి రావాల్సి వచ్చింది. నైట్ వచ్చాము. నైట్ వచ్చిన తర్వాత ఇక్కడ పరిస్థితి, మాకు ఇక్కడ అకామిడేషన్ ఏమీ లేదు. పిల్లలతోటి చాలా ఇబ్బంది పడ్డామండి. అది విషయం.
అంటే మీరు లాడ్జ్‌లో పడుకున్నారా? లేకపోతే?
లాడ్జ్లో పడుకోలేదండి, ఇక బయటనే పడుకున్నాం. ఇక్కడ గ్రౌండ్ బయటనే పడుకున్నాం.
నా పేరు అవంతిక. నేను ఖమ్మం నుంచి వచ్చాను. నేను బ్యాడ్మింటన్ పార్టిసిపేషన్‌గా వచ్చాను. అండ్ ఇక్కడ మెదక్‌లో మేము టోర్నమెంట్ ఉందని చెప్పి ఇక్కడికి వద్దాం అనుకోని 26th evening report చేయాలని చెప్పారు. బట్ సడెన్‌గా టైం మార్చేసరికి మేము అప్పటికప్పుడు కార్ మాట్లాడుకొని ఇవన్నీ అప్పటికప్పుడు వస్తే ఇక్కడ కనీసం రూమ్ కనీసం ఇవ్వనని చెప్పారు. అండ్ మేము అక్కడే బయట కార్‌లో పండుకోవాల్సొచ్చింది. చాలా ఇబ్బందయింది. అండ్ కనీసం కోర్ట్స్ అలా చూసుకోకుండా ఆడిటోరియం క్లోజ్ చేశారు. మేబీ అయన్నీ కనీసం ఓపెన్ చేసున్నా చూసి అప్పటికి ఆడేవాళ్ళం. బట్.